పరం శాంతి. జీవితంలో సత్యమైన గురువు యొక్క ప్రాముఖ్యత ఏమిటి? మీరు నిజంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే. వీడియో పూర్తిగా చూడండి. మీరు ఎవరు? మీరు ఈ విషయం ఎప్పుడైనా ఆలోచించారా? మనం కేవలం శరీరమైనా లేక ఈ శరీరాన్ని నడిపిస్తున్న శక్తి ఏమైనా ఉందా? ఆ శక్తిని ఆత్మ అంటారా? అయితే మన ఆత్మని ఎవరు సృష్టించారు? ఎప్పుడు, ఎందుకు సృష్టించారు? నా ఆత్మ ఈ భూమిపై ఏమి చేయడానికి వచ్చింది? ఏమి చేయడానికి ఈ భూమిపైకి వచ్చింది? మన శాస్త్రాలలో అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి అని చెప్పబడింది. అయితే నేను అక్కడి నుంచే వచ్చానా? ఈ సత్యమైన జ్ఞానం నాకెవరు చెప్తారు? ఈ జ్ఞానం కోసం ఎన్నో చోట్ల వెతికాను. చివరికి నాకు ఒక పరమ సద్గురువు లభించారు. ఆత్మ పరమాత్మ యొక్క సత్యమైన జ్ఞానం ఇచ్చారు. పేరు Bapuji Dashrathbhai Patel గారు. వారిని మనం ప్రేమగా బేహద్ దాదాజీ, బేహద్ బాపూజీ అని పిలుస్తాం. వారికి కోటి కోటి వందనాలు. గురు పౌర్ణమి కోటి కోటి శుభాకాంక్షలు. వారిచ్చిన జ్ఞానాన్ని చిన్నగా సారాంశంగా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ కలియుగం ఇంత ప్రత్యేకమైనదిగా ఎందుకు అంటున్నారు? గత కలియుగంలో ఇంత జనాభా ఉందా? ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరు, ఎందుకు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు? క్రాప్ సర్కిల్స్, పురాతన దేవాలయాలు, పిరమిడ్లు ఎవరు నిర్మించారు? ఎలా నిర్మించారు? సౌరమండలం, గెలాక్సీలు, బ్రహ్మాండాలు, యూనివర్స్లు, మల్టీవర్స్లు ఎలా ఏర్పడ్డాయి? ఎలా పనిచేస్తున్నాయి? ప్రళయాలు ఎన్ని రకాలు ఉంటాయి? ఎప్పుడు జరుగుతాయి? పైన లోకాల్లో, డైమెన్షన్స్లో, సమయంలో మార్పులు ఎందుకు జరుగుతాయి? సమయం ఏ ఆధారంతో పనిచేస్తుంది? ఈ భూమిపై ఉన్న మతాలు, పందాలు, సంప్రదాయాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఎందుకు వచ్చాయి? వారి ఉద్దేశ్యం ఏమిటి? 33 కోట్ల దేవతలు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు? బేహద్ ఆత్మల రహస్యం ఏమిటి? ఉన్నతోన్నతమైన పరంధామం ఎక్కడ ఉంది? శివుడు, మహాశివుడు, పరం మహాశివుడు, విష్ణువు, మహావిష్ణువు, పరం మహావిష్ణువు, వీరిలో భేదం ఏమిటి? పునర్జన్మ నిజంగా ఉంటుందా? సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం అంటే ఏమిటి? నేటి జ్యోతిష్య శాస్త్రం ఎందుకు ఫెయిల్ అవుతుంది? వినాశనం గురించి భవిష్యవాణిలు ఎందుకు జరుగుతున్నాయి? నిజంగా వినాశనం జరుగుతుందా లేక పరివర్తన జరుగుతుందా? భూమి 3D నుండి 5Dలోకి మారబోతుందా? దాని అర్థం ఏమిటి? వర్మ్ హోల్ అంటే ఏమిటి? బ్లాక్ హోల్ అంటే ఏమిటి? టైం ట్రావెల్ సాధ్యమేనా? బిగ్ బ్యాంగ్ థియరీ ఎందుకు తప్పు? బ్యాక్టీరియా, వైరస్లు ఎవరు సృష్టించారు? ఎవరు సృష్టించారు? క్యాన్సర్, హార్ట్ అటాక్ లాంటి రోగాలు ఎందుకు వస్తున్నాయి? వాటి పరిష్కారం ఏమిటి? DNA ఎలా తయారవుతుంది? DNAలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది? ఎక్కడి నుండి వస్తుంది? బెర్ముడా ట్రయాంగిల్ విమానాలు ఎందుకు అదృశ్యమవుతాయి? టైటాన్ ఓడ రహస్యం ఏమిటి? విమానాలు ఎందుకు మాయమవుతాయి? ఏ శక్తి వాటిని మాయం చేస్తుంది? ఏలియన్స్ నిజంగా ఉన్నారా? వారి శరీరం ఎటువంటి తత్వాలలో ఉంటుంది? వారు వినాశనం కోరుకుంటున్నారా లేక మంచి ఏలియన్స్ కూడా ఉన్నారా?
రాముడు, కృష్ణుడు ఎవరి అవతారాలు? వారు కేవలం ఈ బ్రహ్మాండంలోని విష్ణువుని అవతారమా లేక మరెవరైనా అవతారమా? ఈ రహస్యాలన్నీ తెలుసుకోవాలంటే Bapuji Dashrathbhai Patel గారి యూట్యూబ్ తెలుగు ఛానల్ను నేడే సబ్స్క్రైబ్ చేయండి. వారు ఇచ్చిన అనంత జ్ఞానాన్ని మీరు ఆచరించండి. పరం శాంతి.